హలో ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ విజయాలు ప్రసాదించే విజయదశమి మరియు దసరా పండుగ శుభాకాంక్షలతో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్. ఈరోజు మనం ఈ వీడియోలో 2024వ సంవత్సరంలో విజయదశమి పర్వదినం ఏ రోజు వస్తుంది, తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, నక్షత్రం, పూజా శుభ సమయము, శమీవృక్ష పూజా సమయము, ఈరోజు విజయ ముహూర్త సమయము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాము ఫ్రెండ్స్. చెడు మీద మంచి సాధించిన విజయానికి ప్రతీకగా విజయదశమి పర్వదినం జరుపుకుంటాము. ఈ పండుగకు ఎంతో ప్రాధాన్యత ఉంది. దుర్గా అమ్మవారు మహిషాసురుడు అనే రాక్షసుడితో 9 రోజుల పాటు యుద్ధం చేసి అతన్ని వధించిన కారణంగా 10వ రోజు ప్రజలు విజయానికి ప్రతీకగా ఆనందోత్సాహాలతో ఈ పండుగను జరుపుకుంటారు. విజయదశమి లేదా దసరా పండుగగా జరుపుకుంటాము. ఈ 9 రోజుల్ని దేవి శరన్నవరాత్రులుగా జరుపుకుంటారు. దేవి శరన్నవరాత్రులు 9 రోజులు దుర్గా అమ్మవారిని వివిధ రూపాలలో అలంకరించి విశేష పూజలు చేస్తారు. 10వ రోజున విజయానికి ప్రతీకగా మనము విజయదశమి పర్వదినం రోజు అమ్మవారిని పూజిస్తాము. ఈరోజు ఆయుధ పూజ, శమీ వృక్ష పూజ, పాలపిట్ట దర్శనం చాలా మంచి. ఈరోజు విజయాలు వరించే రోజుగా ఎటువంటి ముహూర్తాలు, శుభగడియలు అలా లేకుండా ఈరోజు ఏమి మొదలుపెట్టినా ఏమి చేసినా కూడా అన్నింటా కూడా విజయం చేకూరుతుంది. అంత విశేషమైనటువంటి రోజండి ఈరోజు. అంత విశేషమైనటువంటి దసరా పర్వదినం మనకి 2024వ సంవత్సరం శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసము, శుక్లపక్షము, అక్టోబర్ 12వ తేదీ శనివారం రోజు వస్తుందండి. ఈరోజు తిథి దశమి తిథి, నక్షత్రం శ్రవణ నక్షత్రం. దశమి తిథి మరియు శ్రవణ నక్షత్రం కలిసి వచ్చిన రోజునే మనము విజయదశమి పర్వదినంగా జరుపుకుంటాము. ఈరోజు దశమి తిథి అక్టోబర్ 12 శనివారము తెల్లవారుజామున 5:38 నుంచి ప్రారంభమవుతుంది. మరలా అక్టోబర్ 13 ఆదివారం రోజు తెల్లవారుజామున 4:11 వరకు ఉంటుందండి. ఇంకా శ్రవణ నక్షత్రము ఎప్పుడు ప్రారంభమవుతుందంటే అక్టోబర్ 11వ తేదీ శుక్రవారం రాత్రి 1:26 నుండి ప్రారంభమవుతుంది. అక్టోబర్ 12 శనివారం రాత్రి 12:45 వరకు కూడా మనకి ఈ శ్రవణ నక్షత్రం ఉంటుంది. ఈరోజు ఏ సమయం అయినా కూడా మంచిదేనండి. కాకపోతే పర్టికులర్గా కొన్ని సమయాలు మనకి ఇంకొంచెం మంచివి. అలా ఈరోజు పూజ చేసుకోవడానికి శుభ సమయము 12వ తేదీ శనివారం రోజు ఉదయము 7:29 నుండి 9 గంటల వరకు. ఆ టైంలో కుదరని వారు మరలా ఉదయం 10:31 నుండి 1:30 లోపల మంచిది. ఇంకా ఈరోజు ఆయుధ పూజ ఈరోజే జరుపుకుంటాము. అంటే వాహనాలకి ఈరోజు పూజ చేస్తే ఇది మనకి వాహనాలు నడిపేటప్పుడు అలాంటప్పుడు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కదండి. అటువంటివి జరగకుండా అమ్మవారు రక్షిస్తారని చెబుతారు. ఈ ఆయుధ పూజ ఉదయం పూట చేసుకుంటారండి ఎక్కువగా. ఈరోజు ఏ టైం అయినా కూడా మంచిదే. ఇంకా ఈరోజు శమీ వృక్ష పూజ చేస్తారు. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. ఇది దేవతా వృక్షంగా భావిస్తాము.
జమ్మి చెట్టు రూపంలో అపరాజితాదేవి అమ్మవారు కొలువై ఉంటారని, అందుకే ఈరోజు జమ్మి చెట్టును పూజిస్తే మనకు అన్నింటా విజయం చేకూరుతుందని పూజిస్తాము. ఈ జమ్మి చెట్టు పూజ ఎక్కువగా ఈరోజు దసరా పండుగ రోజు సాయంత్రం పూట చేస్తారండి. ఈ జమ్మి చెట్టు పూజ శుభ సమయము మనకి సాయంత్రం 5 నుంచి 6 వరకు. ఈరోజు మొత్తంలో కూడా విజయ ముహూర్త సమయం అని ఒక సమయం ఉంటుందండి. ఆ సమయంలో అంటే ఇక అసలు చాలా విశేషమైన సమయం అన్నమాట. విజయ ముహూర్తం పేరులోనే ఉంది. ఆ విజయ ముహూర్త సమయము 12వ తేదీ శనివారము మధ్యాహ్నము 1:43 నుండి 2:30 లోపల మంచిది. రోజు పాలపిట్టను దర్శిస్తే అదృష్టంగా భావిస్తారు. ఈరోజు మీకు కుదిరినప్పుడు ఏ టైంలో అయినా సరే పాలపిట్ట దర్శనం కనుక కుదిరితే చేసుకోండి తప్పకుండా. తెలిసింది కదా ఫ్రెండ్స్, మనకి 2024వ సంవత్సరము ఆశ్వయుజ మాసంలో వస్తున్న దసరా పర్వదినము గురించి, దసరా దేవి శరన్నవరాత్రులు 9 రోజుల గురించి, దసరా పండుగ గురించి పూజ విధానం అన్నీ కూడా నేను క్లియర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ దుర్గా అమ్మవారిని దేవీ నవరాత్రుల్లో దసరా పర్వదినం రోజు భక్తి శ్రద్ధలతో పూజించుకొని ఆ అమ్మ అనుగ్రహంతో మీకు అన్నింట విజయం చేకూరాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thanks for watching.